Hi all, I am Dr. Naresh Kumar Gajala, brain and spine specialist from TX Group of Hospitals. ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈరోజు కలవడానికి మెయిన్ ఇష్యూ ఏంటంటే, ఈరోజు టాపిక్ హైపర్ టెన్షన్ అంటే బీపీ యొక్క అవేర్నెస్ కోసం. ఈరోజు World Hypertension Day, మే 17 అనేది వరల్డ్ హైపర్టెన్షన్ డే లా కన్సిడర్ చేస్తారు. ఈసారి 2025 థీమ్ వచ్చేసి "Measure the BP accurately, control it and live a long life." This is the 2025 theme. So దీన్ని బట్టి అర్థమవుతుంది బీపీ యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉందో. అది ఒక్కటి కంట్రోల్ చేస్తే long and happy life measure చేయడానికి, మెయింటైన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మన దగ్గర మోస్ట్ కామన్ గా చేసే మిస్టేక్స్ ఏందనేది ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. చాలా మందికి బీపీ రికగ్నైజ్ అవుతుంది, 150, 160, 170 అని రికగ్నైజ్ అవుతుంది. సో వాళ్ళు నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఏదో ఒక మెడిసిన్ యూజ్ చేస్తారు, మెడిసిన్ వాడతారు. కొద్ది రోజులైనాక బీపీ మళ్ళీ నార్మలే ఉంది, ఇంకా నాకు అవసరం లేదులే అని చెప్పేసి స్టాప్ చేస్తారు. This is the most common mistake. ఆ స్టాప్ చేసిన వాళ్ళకి తర్వాత బీపీ చెక్ చేసుకోవడం కూడా మానేస్తారు. ఏదో ఒక టైంలో సడన్ గా బీపీ అటాక్ అయ్యి, స్ట్రెస్ఫుల్ టైంలోనో, నిద్ర సరిగ్గా లేని టైంలోనో, ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేని పక్షాన ఇమీడియట్ గా బీపీ అటాక్ అయ్యి స్ట్రోక్ తో హాస్పిటల్ కి ప్రెజెంట్ అవుతారు. సో స్ట్రోక్ రావడానికి ఒక్క సెకండ్ చాలు, కానీ బీపీ కంట్రోల్ చేసుకుంటే ఆ స్ట్రోక్ ని చాలా సార్లు మనం ప్రివెంట్ చేయొచ్చు. సో స్ట్రోక్ కి గల కారణాలు బ్లడ్ ప్రెషర్ అయితే, ఆ బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఒక్కసారి బీపీ డిటెక్ట్ అయితే మీరు డాక్టర్స్ యొక్క గైడెన్స్ లేకుండా బీపీ టాబ్లెట్ సడన్ గా స్టాప్ చేయొద్దు. This is foremost important. So ఒకవేళ మీరు బీపీ టాబ్లెట్ స్టార్ట్ చేశారు, తర్వాత మీరు బీపీ రెగ్యులర్ గా చెక్ చేస్తున్నప్పుడు ఒకవేళ బీపీ 100 and 110 below వస్తుంది అంటే మీరు వేసుకుంటున్న టాబ్లెట్ డోస్ ఎక్కువ అవుతున్నట్టు. సో దాని తర్వాత మీరు వేసుకుంటున్న టాబ్లెట్ డోసేజ్ తగ్గించుకుంటే స్లోగా అది స్టాప్ చేయాలా లేదా అనేది డాక్టర్ దాన్ని బట్టి చెప్తారు. ఎప్పుడైనా కూడా ఒక్క సింగిల్ బీపీ రికార్డింగ్ తోని మనం ఎప్పుడు డిసిషన్ తీసుకోవద్దు, టాబ్లెట్ స్టార్ట్ చేయడానికైనా, టాబ్లెట్ ఎండ్ చేయడానికైనా. For example, patients long journey చేసేసి హాస్పిటల్కి ఒక భయంతోని, ఆందోళనతో వస్తారు. ఆ టైంలో చూస్తే బీపీ ఇమీడియట్ గా 150, 160 వస్తుంది. అది చూసేసి చాలా మంది ఇమీడియట్ గా బీపీ టాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. అది కూడా రాంగ్. ఎందుకంటే ఒక టెన్స్డ్ అట్మాస్ఫియర్ లో ఒకసారి లాంగ్ జర్నీ చేసుకుని ఆ స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లో బీపీ చెక్ చేస్తే చాలా మందికి హై వస్తుంది. అదే పేషెంట్ ని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి వాటర్ తీసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి బీపీ చెక్ చేస్తే డెఫినెట్ గా ఆ బీపీ నార్మల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కన్సిస్టెంట్ గా బీపీ ఎక్కువే వస్తుంది అంటే, మెజర్ చేసిన ప్రతిసారి 150 కంటే ఎక్కువ సార్లే వస్తుంది అంటే, then yes, ఖచ్చితంగా బీపీ ఉన్నట్టు అండ్ బీపీ మెడికేషన్స్ లో డోస్ లో స్టార్ట్ చేయాలి. సో ఎవ్రీ టైం బీపీ ఉన్నప్పుడు మనం హార్ట్ ఫంక్షన్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మోస్ట్ కామన్ బ్లడ్ ప్రెషర్ కి రీజన్ హార్ట్ ఇష్యూ కూడా అయి ఉండొచ్చు. సో ఈసీజీ, 2D Echo, carotid Doppler అనేటివి బేసిక్ టెస్ట్ కార్డియాలజిస్ట్ కానీ ఫిజిషియన్స్ కానీ అడ్వైస్ చేస్తారు. ఈ టెస్ట్లు రూల్ అవుట్ చేసుకున్నాక దాని తగ్గట్టు ఎంత డోస్ వాడాలి, ఏం టాబ్లెట్ వాడాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ బీపీ ఆపరేటర్స్ ఇంట్లో తీసుకుంటే చాలా బెటర్. అది ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. ప్రతిసారి వెళ్ళి బీపీ చెక్ చేసుకోవడానికి మనకు బద్ధకం అండ్ అది నెగ్లెక్ట్ చేసేస్తాము. ఇంట్లో ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న హెడ్ ఏక్ ఉన్నా ఆర్ గిడ్డినెస్ వచ్చినా, తల తిరిగినట్టు అయినా, చెమటలు వచ్చినా ఇమీడియట్ గా ఆ టైంలో బీపీ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ టైంలో బీపీ రికార్డింగ్స్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా దాన్ని బట్టి మనం డోసేజ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. చిన్న నోట్ బుక్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పలానా డేట్ కి పలానా టైంకి ఇంత బ్లడ్ ప్రెషర్ ఉంది అని నోట్ చేసుకొని మీరు నెక్స్ట్ ఫిజిషియన్ దగ్గరికి, కార్డియాలజిస్ట్ దగ్గరికి రివ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు అది చూపిస్తే వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఈ డోస్ పెంచాలా తగ్గించాలా అనేది ఒక ఐడియా వస్తుంది. This is most important. Tablets వదిలేద్దాం. ఒకవేళ బీపీ స్టార్ట్ అయ్యింది అండ్ బార్డర్ లైన్ ఉంది, 130, 140, 150 వస్తుంది, ఫ్లక్చువేట్ అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఫస్ట్ అందరికీ తెలిసిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ సాల్ట్ తగ్గించుకోమని ప్రతి ఒక్కరు చెప్తారు. ఇక్కడ అదర్ మోస్ట్ కామన్ మిస్టేక్ చాలా మంది ఏం చేస్తారంటే కంప్లీట్ గా సాల్ట్ బంద్ చేస్తారు. మేము చాలా మందిని చూసాము, లో సోడియంతోనే వచ్చేస్తారు, వాళ్ళకి వేరే కాంప్లికేషన్స్ తో వస్తారు. ఏందమ్మా సోడియం ఇంత తక్కువ ఉందంటే లాస్ట్ 3 నెలల నుంచి 6 నెలల నుంచి అసలు ఉప్పే తినట్లేదు అంటారు. అది కూడా most important and reason, common mistake ఇది. మీరు తీసుకునే సాల్ట్ లో ఒక 20% తగ్గించుకోవాలి అంతే. 100% తగ్గించడం, 90% తగ్గించడము చాలా రాంగ్ డిసిషన్ అండ్ అది దానివల్ల కాంప్లికేషన్స్ అవుతాయి. హైపోనాట్రీమియా అంటే సోడియం లెవెల్స్ బ్లడ్ లో తగ్గినప్పుడు దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ వేరే ఉంటాయి. సో 10 to 20% మీరు రెగ్యులర్ గా తీసుకునే దానికంటే తగ్గించుకుంటే అండ్ డైలీ వాకింగ్ చేసుకోవడము, ఏరోబిక్స్, స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ any kind of physical activity చేస్తే ఆల్రెడీ బార్డర్ లైన్ లో ఉన్న బ్లడ్ ప్రెషర్ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉండదు. And other most important thing, every 6 months కి హార్ట్ చెకప్ కానీ, ఈసీజీ పరంగా 2D Echo ఇవన్నీ చేసుకొని, కొలెస్ట్రాల్ ఇవన్నీ రెగ్యులర్ గా చేసుకుంటే మనకి ఫ్యూచర్ లో బీపీ వచ్చే ఛాన్సెస్ కానీ దానివల్ల స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ తక్కువ అవుతాయి. Okay, for any other queries you can message in the comment section. Thank you.